హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి మొన్న సండే రోజు అనమాట. సండే రోజు అయితే ఫిష్ కర్రీ చేశాను నేను. చాలా సింపుల్గా చేశాను అనమాట. ఒకవేళ మీకు కూడా అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్గానే, కాకపోతే కొంచెం మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే వీడియో అయితే షూట్ చేశాను. దీనికి కావాల్సిన ఫస్ట్ ఫిష్ అయితే తీసుకున్నారు. ఇదైతే ఒకటే అండి, ఒకటే పెద్దది. దాంట్లో ఇట్లా జన కూడా వెళ్ళింది. దీన్ని జనే అంటాం మేము. మీరేమంటారు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఫ్రెష్గా సండే రోజు అయితే మా దగ్గరలో మొత్తం ఫ్రెష్వే పెడతారనమాట. అక్కడ నుంచి అయితే మా వారు తీసుకొచ్చారనమాట ఫిష్. ఇంకా చందు అన్నయ్య వాళ్ళు కూడా ఇంకా సండే రోజు అయితే ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నారు. ఇంక మధ్యాహ్నం అయితే ఫిష్ కర్రీ చేసాం. చికెన్ బర్త్డేలకు తిని తిని విరక్తి పుట్టింది. మటన్ ఏమో లూలు మాల్ నుండి తీసుకొచ్చిన మటన్ అయితే ఆల్రెడీ వండేసాము మొన్న, సీను చందు అన్నయ్య వచ్చేసినప్పుడు. ఇంక ఈరోజు అయితే ఫిష్ చేసామన్నమాట. దీన్ని ఆల్రెడీ నేను నిమ్మకాయ పిండేసి కొంచెం రాళ్ళుప్పు కూడా వేసేసి బాగా కడిగేసి పక్కన పెట్టాను. జల్లి గిన్నెలో వాటర్ వాటర్గా ఉంటుందని. ఆ పక్కన వెనక గిన్నెలో అయితే కనీసం ఒక 5-6 సార్లైనా కడిగి ఉంటాను. సింక్ కింద పెట్టేసి ఒక్కొక్క పీస్ కడిగాను. ఆ తర్వాత గిన్నెలో వేసేసి దాని కింద ఒక బేస్ పెట్టేసుకున్నాం అంటే మనం వాటర్ చుక్క లేకుండా ఉంటుంది, మసాలా బాగా పడుతుంది. నీళ్ళు ఎక్కువగా ఉంటే మసాలా అయితే ఫిష్కి ఎక్కువ పట్టదనమాట. అలాగే మనం దేంట్లో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో దాంట్లో మనం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకోండి. కొంచెం మెంతులు వేసుకో, లాస్ట్లో మెంతిపిండి కూడా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే కొంచెం మెంతులు వేసాను నేను ఒక స్పూను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఫిష్లో ఆల్రెడీ చూశారు కదా మీరు, ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను ఒక 5 మినిట్స్. మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఇదంతా చేసేసరికి మనకి ఫిష్ కూడా మొత్తం ముక్కలకైతే అదంతా పట్టేస్తుంది అనమాట, మంచిగా మ్యారినేట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లో మనం కలిపి పెట్టుకున్న ఫిష్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మనం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఫిష్ వేసామంటే ఇంకా గరిటె అయితే పెట్టకూడదు. కావాలంటే పైకి కిందకి ఇలా వేయొచ్చు అనమాట, ఇట్లా ఎగరేయచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫిష్లో వేసిన 2 స్పూన్లు కాకుండా మళ్ళీ తాలింపులో కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఫిష్ తీసుకున్న క్వాంటిటీని బట్టి గిన్నె తీసుకోవాలి. ఇదైతే 1 కేజీ ఫిష్ కాబట్టి ఆల్రెడీ ఇంట్లో టమాటా చట్నీ, బెండకాయ కూర, ఇంకా ఏదో కర్రీస్ ఉన్నాయన్నమాట నైటు అవి చేసినవి. అలాగే అంత పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. మా ఇంట్లో అయితే ఎక్కువగా తినరు. నేను ఎప్పుడన్నా ఒకసారి తింటాను. వీడియో పర్పస్ ఏదైనా చెయ్యాలి అనుకుంటే తెప్పిస్తాం, కానీ ఫిష్ చాలా మంచిది. కాకపోతే అంత ఓపిక ఉండదు, వండడం కూడా చాలా ఈజీనే, తినడమే చాలా కష్టము. అందులో మా పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్ ఇష్టం ఉండదు. చిన్నప్పుడైతే బాగా తినేది దీవెన, ఒలిచి పెడుతుంది. దీవెన బాబుకి ముళ్ళులు ఉంటాయని భయం అనమాట. ఇక్కడేమో కొంచెం మనకి మార్కెట్ లాగా అలా వెళ్తే మాత్రము వాళ్ళు బోన్ అవి తీసేసి ఇవ్వరు. మామూలు షాప్స్కి వెళ్తే కొంచెం టైం ఉన్నప్పుడు మాత్రము మనకి బోన్లెస్ చేసి ఇస్తారనమాట వాళ్ళు. అలా తీసుకొచ్చి అయితే ఈసారి దీవెన్ బాబు పెట్టాలి. కాకపోతే బోన్తో చేసిన ముళ్ళులతో ఉన్నవైతే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది నాకు తెలిసి. ఎందుకంటే మేము ఆల్రెడీ వీడియోస్ పర్పస్ చాలా చేసాం కాబట్టి నాకు అర్థమైంది, ఇలా డైరెక్ట్గా వండుకుంటేనే బాగుంటుంది. ఇంకా చింతపండు రసం కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముక్కలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. నూనె పైకి తేలుతుంది చూసారా, ముక్కలు బాగా నూనెలో మగ్గిన తర్వాత ఒకసారి రెండుసార్లు ఇట్లా వేగేసుకుని దీంట్లో చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ముక్కలు కొంచెం మునిగేంత వరకు వేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఒక్కసారి ఒక స్పూన్ తీసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత దాంట్లో ఉప్పు కారం సరిపోతే ఓకే, సరిపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే ఒక 10 minutes to 15 minutes వరకు మనం స్టవ్ ఆన్లోనే ఉంచేసి పులుసు ఉడికిస్తూ ఉండాలి. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాల్సింది, అంటే నాకు అది చేసినప్పుడు చల్లారిన తర్వాత దగ్గరకు అవుతుంది ఆటోమేటిక్గా. నైట్కి అయితే ఇంకా దగ్గరికి అయిపోయింది అనమాట. అలా అనుకున్నాను. తినేటప్పుడు కొంచెం పలచగానే వచ్చింది. ఇక్కడేమో మనకి అది ఎగ్స్ ఇచ్చారు కదా, ఫిష్వి జన, అది ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆనియన్స్ వేసేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత జన కూడా ఆల్రెడీ క్లీన్ చేశాను. అది మరీ ట్యాప్ వాటర్ కింద పెట్టి క్లీన్ చేయొద్దు, మామూలుగా మనం పక్కన గిన్నెలో నీళ్ళు తీసుకొని చేయాలి, ఎందుకంటే అది చెదిరిపోతుంది అనమాట. ఎట్లాగో ఆయిల్ వేసే చెదురుతుంది కానీ మనం అట్లా చేసామనుకోండి అంత ఇది అనిపించదు. సేమ్ ఎగ్ లాగానే ఉంటుంది చూడడానికైనా తినడానికైనా అలాగే ఉంటుంది. ఫ్రై కూడా అలాగే అవుతుంది అనమాట. మనం ఎగ్ ఎలా వేసాం పగలగొట్టి వైట్ ఎల్లో అట్లనే ఉంటుంది. ఒక దగ్గర స్పూన్తో స్ప్రెడ్ చేసినప్పుడు పొడి పొడిగా అవుతుంది. కొంతమంది అలాగే కొంచెం లావుగా ఉండేలా పీసెస్లా తింటారు, కొంతమంది బాగా ఇట్లా మొత్తం పీసెస్ పీసెస్గా అవ్వాలి. యోధా వాళ్ళు నిమ్మకాయ ఉల్లిపాయ వేసుకొని తింటారంటే చాలా ఇష్టంగా. మేము తీసుకున్నప్పుడు మాత్రం మా వారు తీసుకురారు, ఎందుకంటే ఎవరు తినరు. అసలు ఫిషే చాలా తక్కువ మంచిదిగానే తినడం. కొంచెం పెద్ద అయితే ఏమన్నా అలవాటు అవుతుందేమో వాళ్ళకి వాళ్ళు ఒలుచుకొని తినేలాగాని. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల తర్వాత బాగా మిక్స్ చేశాను. మళ్ళీ ఒకసారి ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. 2-3 నిమిషాల తర్వాత మిక్స్ అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ సిమ్లో ఉంచేసి కొంచెం అది బ్రౌన్ కలర్ రావాలి, అది స్మెల్ రాకుండా ఉండాలంటే. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కారం, ఉప్పు వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. పుదీనా కూడా వేస్తారు, కాకపోతే వీళ్ళు తినరనేసి నేను దీంట్లో యాడ్ చేయలేదు. చేపల పులుసులో కూడా వేయలేదు, ఓన్లీ మటన్లోనే బాగుంటుంది పుదీనా, చికెన్లో కంటే కూడాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత మిక్స్ చేస్తే అంత పొడి పొడిగా వస్తుందన్నమాట ఇది. అలాగే వదిలేస్తే అట్లనే మనకి ఇట్లా ఏమంటారు ఉండలు ఉండలుగా అయిపోతూ ఉంటుంది కాబట్టి గట్టిగా మిక్స్ చేసుకోవాలి. అప్పటి గిన్నెలు అయితే అన్నీ బయట ఉన్నాయి, స్పూన్తోనే చేస్తారా మీరు అన్ని వంటలు అంటారు. కాకపోతే గరిటెలు అవన్నీ బయట ఉన్నాయి అన్నమాట, మాకు పనావిడ రాలేదు ఇంకా నేను వంట చేసే టైం లంచ్ టైంకి.
ఇది కూడా బాగా మిక్స్ చేసి ఉప్పు కారం వేసిన తర్వాత కూడా మళ్ళీ సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఫైనల్గా ఒక 5 మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా పైన కొత్తిమీర వేసేసుకుంటే రెడీ. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఇంకా మనకి పులుసు కూడా రెడీ అవుతుంది, ఇంకా అవ్వలేదు. కొంచెం మధ్య మధ్యలో అలా అడుగున ముక్కలు అంటే ఏమంటారు ముక్కలు అంటుకోకుండా సారీ షేక్ చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో. మరీ ఎక్కువగా హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత కొంచెం క్రాస్గా పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఇంకా కాసేపు ఆగాలి కానీ అప్పటికే టైం 2:30 అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది కానీ ఇంకొంచెం ముక్కలు కొంచెం పైకి తేలాలన్నమాట, పులుసు అంతా మగ్గాలి. అందులోనూ చింతపండు బాగా పుల్లటి చింతపండు, కారం ఏమో కొంచెం స్పైసీగా ఉన్న కారము, దానికోసమని చింతపండు కొంచెం తీయటిది, అలాగే కొంచెం కారం ఎక్కువ పడుతుంది అనుకుంటే మాత్రం గ్రేవీ కారం వేసామనుకోండి, 3 మ్యాంగో కానీ ఇలాంటివి చిక్కగా వస్తుంది పులుసు. దీంట్లో నేను ఫైనల్గా ఒక 2-3 స్పూన్లు ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఒక పావు టీ స్పూన్ అయితే వేసాను అనమాట. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా గరిటె కూడా అదే పెట్టేశాను. గిన్నెలు కూడా చెప్పాను కదా బయటే ఉన్నాయని, అందుకే అందరికీ సరిపోవనేసి నైట్ తినేసాము. మార్నింగ్ కొంచెం టిఫిన్ ప్లేట్స్ అవి బ్రేక్ఫాస్ట్కి తినేసాము. అంటే 2 డేస్ రాలేదు మాకు పని, ఆమె వస్తుందేమో ఒకరోజు వెయిట్ చేసాము. నెక్స్ట్ డే కూడా మధ్యాహ్నం వరకు చూసాను 12:30 1కి వస్తుంది అనేసి, ఇంకా అప్పుడు కూడా రాలేదనమాట. ఇంకా చేసేది ఏం లేదు, అంతమందికి ప్లేట్స్ కడగాలి, ఇంకా ఆకలి అవుతుంది, అవంతా ఎవరు తోముతారనేసి దీవెన బర్త్డేకి ఇస్తరాకులు కట్ట తీసుకొస్తే అది ఉంటే అది ఓపెన్ చేసుకొని తినేసామన్నమాట. ఇంకా స్నానాలు చేసేసుకొని సండే రోజు మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది. మీరేం స్పెషల్ చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో 2 డేస్ తర్వాత వస్తుంది కదా, ఎడిటింగ్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది, వేరే వర్క్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల అసలు టైం ఉండట్లేదు. మా దీవెన్ బాబుకి మాత్రం పెట్టలేదన్నమాట, ఎందుకంటే వాడికి ఇంకా జ్వరం వచ్చి 3 డేసే అవుతుంది కదా, 1 వీక్ వరకు నాన్ వెజ్ ఏం పెట్టము, ఎగ్గు ఫిష్ అస్సలు పెట్టొద్దు అంటారు. ఇంకా కొంచెం చికెను మటన్ అయినా పర్లేదు కానీ ఇవి మాత్రం పెట్టొద్దు అంటారు.